Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం శిరగం వాండ్లపల్లిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిమ్మల యువశేఖర్ హాజరయ్యారు.
వారు మాట్లాడుతూ ఎందరో త్యాగఫలం ఈనాటి ఈ పండగ, భావితరాల భవిష్యత్తు కూడా ఇంతే ఘనంగా ఈ పండగను జరుపుకోవాలని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, శిరగం బండ్లపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, పాఠశాల కమిటీ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ పక్కన ఆ పక్కన వెనక్కి రాదు అది.
ఓ సురేంద్ర, నువ్వు కూడా నువ్వు కమిటీ చైర్మన్ పట్టుకో.
ఉండు భర్త ఉండు.
వీడియో తీస్తాను నందిని.
స్వతంత్ర మాతాకి జై అనండి.
మాతా కే జవహర్లాల్ నెహ్రూ కో, మహాత్మా గాంధీ కో, బిఆర్ అంబేద్కర్ గారు.
కిందికి పెట్టుకో.
చైర్మన్ రాసుకున్న బాబా, స్కూల్ చైర్మన్ మంజుల.
పెద్దలు, ఆడపడుచులు, తర్వాత ఈ పాఠశాల స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని విచ్చేసినటువంటి మండల యువ నాయకులు శ్రీ విశేఖర్ గారికి, తర్వాత మండల నాయకులు శ్రీ మునిస్వామి గారికి, గ్రామ నాయకులు శ్రీ దాసయ్య గారికి, వెంకటరాముడు గారికి, కమిటీ చైర్మన్ శ్రీమతి మంజుల గారికి, రామాంజనేయులు గారికి, వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. మరి ఈరోజు చాలా సందడిగా ఉంది. ఈరోజు మనం పండుగ జరుపుకుంటున్నాం. మాట్లాడతాండప్ప, ఈ పండుగ ఎక్కడ జరుపుకుంటున్నాము? దేశవ్యాప్తంగా ప్రతి మారుమూల పల్లెలోను, ప్రతి గ్రామంలోను, ప్రతి పాఠశాలలోను, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో జరుపుకునేటువంటి ఒక జాతీయ పండుగ ఇది. ఏం జాతీయ పండుగ అంటే మనమంతా పండుగలు జరుపుకుంటాం. ఏ మతానికి సంబంధించి ఆ మతానికి పండుగలు జరుపుకుంటున్నాం. అవన్నీ కూడా స్థానిక పండుగలు లేకపోతే ఒక సాంప్రదాయ పండుగలు మాత్రమే. కానీ ఇది ఒక జాతీయ పండుగ అంటున్నాం. ఆగస్ట్ 15 జరుపుకునేటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని, ప్రతి సంవత్సరం జరుపుకునే ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జాతీయ పండుగను ఎందుకంటామంటే మీకు అందరికీ తెలుసు, ఇది కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఎందుకు జరుపుకుంటున్నామంటే మనము సుమారు 250 సంవత్సరాల పాటు 1947 పూర్వం, సరే క్షమించాలి, పాత్రికేయ విలేకరులకు కూడా స్వాగతం, మీరు ముఖ్యం, హైలైట్ చేసేది మీరే.
పర్లేదులేండి.
మరి ఈ 1947 ఆగస్టు 15 ఆగస్టు పూర్వం సుమారు 250 సంవత్సరాల పాటు, అంటే సుమారు 500 సంవత్సరాల పాటు వివిధ రాజకీయ, వివిధ నాయకులు, వివిధ మతాల చేత మన దేశం పరిపాలించబడినప్పటికీ కూడా 250 సంవత్సరాల నుంచి మాత్రం బ్రిటిష్ వారిచే మన దేశము చాలా విపత్కర పరిస్థితులు ఎదుర్కొని ఒక బానిస బ్రతుకు దాస్య శృంఖలాల్లో నిలిచిపోయిందనమాట. ఏ విధంగా అవమానాలు, ఏ విధంగా కష్టాలు, నష్టాలు ప్రజలు పడ్డారో మీకు తెలియదు. ఇప్పుడు ఈ తరం వారికి తెలియదు, మా తరము, మన ముందు తరం అందరికీ తెలుసు అనమాట. ముఖ్యంగా మీ పిల్లలు తెలుసుకునేటువంటి చాలా అవసరం ఎంతో ఉంది. ఇప్పుడు మీరు చాలా స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఎంతో అనుభవిస్తున్నారు, ప్రాణత్యాగము. మరి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం ఈ పండుగ మనం జరుపుకుంటున్నాం. అప్పుడు పరిస్థితులు కంటికి కట్టినట్టు చెప్పాలంటే స్వేచ్ఛ లేదు. ఏమి లేకున్నా బ్రతకవచ్చు, కానీ స్వేచ్ఛ లేకపోతే బానిస బ్రతుకంత నీచం ఏది లేదనమాట. మరి ఈ స్వేచ్ఛ శృంఖలాలు తెగ తెంచి మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఛత్రపతి శివాజీ, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి మహానుభావులు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి ఒక జైళ్ళలో మగ్గి కొంతమంది ప్రాణ త్యాగాలు చేసి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి 1947 ఆగస్టు 15 తేదీన పారద్రోలినారు. ఆ రోజు చిహ్నంగా జాతి యావత్తు, దేశం యావత్తు ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో, ప్రేమ ఆప్యాయతలతో, స్వేచ్ఛతో జరుపుకుంటున్నాం. కాబట్టి అది ఈ విధంగా కొనసాగుతుంది. ఈ పండుగ చిరకాలం ఆచంద్ర తార్కాణం సూర్యచంద్రుడు ఉన్నంత వరకు జరుపుకునే విధంగా జరగాలంటే భావి భారత పౌరులైన మీలాంటి పిల్లల చేతిలో ఉంది. కాబట్టి మీరంతా కూడా సన్మార్గంలో మంచి విద్యాబుద్ధులు గడించి పెద్దల పట్ల, దేశం పట్ల ప్రేమ నింపుకొని ఈ ఒరవడిని కొనసాగిస్తూ ఆచరణ తార్కాణం ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని, స్వాతంత్ర దినోత్సవ ఫలాలను ఆస్వాదిస్తారని ఆశిస్తూ.
మనం ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకున్నాం. దానికి అనుకూలంగా ఇక్కడికి వచ్చిన లీడర్స్ కావచ్చు, పాత్రికేయులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళందరూ మనం కలిసి జరుపుకునే దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
మనకు ఇండిపెండెన్స్ డే గురించి మన సార్ డీటెయిల్గా మనకు చెప్పారు. కాకపోతే ఇక్కడ ఉన్న సమస్య ఏమి అనేది అర్థమవుతా ఉందంటే, ఇక్కడ ఉన్న లీడర్సే దాన్ని ఇనిషియేట్ తీసుకునే వచ్చి ఇక్కడ చదువుతూ ఉంటారు. కాబట్టి కొన్ని హ్యాబిట్స్ మామూలే మనకు లోకల్గా ఉన్నప్పుడు కొంచెం ఈ మందు తాగి ఇట్లా లిక్కర్ బ్యాచ్ కొంతమంది ఉంటారు, వాళ్ళని మీరు లీడర్సే కంట్రోల్ చేయగలరు. ఎలా అంటే ఇప్పుడు సార్ చెప్పినట్లుగా ఇక్కడ చూసుకుంటే మనము రేపొద్దునే మన పిల్లలే రావాల్సింది, ఇక్కడ చదువుకోవాల్సింది, దీన్ని ఉండేదాన్నే గలీజ్ పట్టిస్తే
ఇప్పుడు 17 రోజులు ఉంది, 14 అటెండ్ అయ్యారు.
18 మెంబర్స్ స్ట్రెంత్ ఉందని అంటే ఊర్లో ఇంత దగ్గరలో మనకు గవర్నమెంట్ స్కూల్ ఉండి అన్ని ఫెసిలిటీస్ ఇస్తా ఉన్నప్పటికీ కూడా తక్కువ మంది నమోదైనారంటే దానికి కారణము ఇక్కడ ఉన్న కల్చర్, అంటే ఈ వాతావరణము చెడబెడతాం. కాబట్టి ఆ మన సంపదను మనమే కాపాడుకొని మన పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసుకొని వాళ్ళు అభివృద్ధి అయ్యేటట్లు మనం చూసుకోవాలి. మన ఇదే కాదు, పెద్ద పెద్ద లీడర్స్ అంతా గవర్నమెంట్ స్కూల్స్లో చదివిపోయిండే వాళ్ళే. ఈ రోజు ప్రైవేట్ స్కూల్లో చదివిండే వాళ్ళు సాఫ్ట్వేర్లు అవో ఇవో కావచ్చు, కానీ కాదని మనం ఏం చెప్పము. కాకపోతే మన గవర్నమెంట్ స్కూల్లో చదివిండే వాళ్ళు మాత్రము చాలా అభివృద్ధి పోయిండే వాళ్ళు ఉన్నారు. పట్టుదల ఉంటే ఏ స్కూల్ అనేది మనకు ఒక పునాది అట్లా. కాబట్టి మన ఇక్కడున్న మన పిల్లలకి మనమే మంచి చదువు ఇవ్వగలము అని అంటే దానికి కారణం ఏమి? మన సంపదను మనం కాపాడుకోవాలి. ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ. అట్లా పేరెంట్స్ అందరికీ చెప్తా ఉండేది ఒకటే, నేను మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని స్టూడెంట్స్ ఇంకా ఎక్కువ జాయిన్ అయ్యేటట్లు చూడండి. ఒకవేళ మీకు స్టడీస్ పరంగా ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా టీచర్స్ పరంగా చెప్తే దాన్ని ఏమన్నా మేము గైడ్ చేసి ఇట్లా పలానా పలానా అని చెప్పగలము. కాకపోతే ఒకటి, మన ప్రాంగణాన్ని నీట్గా ఉంచుకోండి. ఏమే ఎలా అంటే ఇప్పుడు మనకు సార్ చెప్పి అవునా కాదా, మన కల్చర్ అట్లా, నేను అనేది ఈడ వాతావరణం అట్లుందా లేదా,
ఉంది ఉందిలే, ఉంది ఉంది.
మళ్ళీ దాన్ని కాపాడుకోవాలి కదా.
మనసంగా సక్రమంగా చదువుకొని విద్యార్థులు బాగా అయ్యి 10 మంది పట్ల 20 మంది వస్తూ ఇప్పుడైతే జనసంఖ్య తక్కువ ఉండాలంట. కానీ దాని గురించి ఇంకా కొంచెం ఎక్కువ మన గ్రామ పెద్దలంతా కలిసి ఒకరికొకరు సహాయం చేసుకొని ఇబ్బందులు పెట్టుకోకుండా ఏ మాత్రము ఊర్లో గ్రామంలో ఈ పొద్దుకు ఏంటి లేవు. వీటి నుంచి ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇబ్బందుల గురించి ఏదైనా పెద్దలకి ఇట్లా వాళ్ళకు సార్లు చెప్తే కూడా.